మిత్రులారా, మీరీ వీడియో చూడ్డానికి వచ్చారంటే నిజంగా నమ్మండి, మీ జీవితంలో చాలా పెద్ద మార్పు జరగబోతోంది. మీ జీవితం పూర్తిగా మారిపోబోతోంది. ఈ వీడియోలో నేను మీకు ఐదు అలాంటి అద్భుతాలను, అంటే చమత్కారాలను చెబుతాను. అవి మన జీవితంలో మంచి సమయం రావడానికి ముందు జరిగే చిన్న చిన్న సంకేతాలు. ఈ ఐదు చమత్కారాలు మీకు చాలా పెద్దవిగా అనిపించకపోవచ్చు, కానీ మీతో ఇవి జరుగుతున్నాయంటే నిశ్చయంగా మీ జీవితం మారుతోంది. భగవంతుడు మీకోసం ఏదో కొత్తగా సృష్టిస్తున్నాడు. యూనివర్స్ మీకోసం ఏదో పెద్ద ప్రణాళిక చేస్తోంది. ఈ ఐదు చమత్కారాల్లో ఒక్కటైనా మీతో జరుగుతుంటే ఆ పరిస్థితికి అనుగుణంగా మీరు మిమ్మల్ని మీరు రిలేట్ చేసుకోండి. ఇవి మీతో జరుగుతున్నాయంటే మీ మంచి సమయం రావడం ఖాయం. మీకోసం విషయాలు జరుగుతున్నాయి. మీకోసం ఏదో పెద్దది ఆలోచిస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని మీరు కూలదోయకండి. మిమ్మల్ని మీరు పడేయకండి. ఎవరిమీద, ఏదో ఒక వస్తువు మీద మీ జీవితం ఆధారపడి ఉండకూడదు అని ఎవ్వర్నీ ఆశ్రయించకండి. మన జీవితం ఎవరిమీద లేదా ఏదో ఒక వస్తువు ఉండటం లేదా లేకపోవడం మీద ఆధారపడి ఉండదు. మనం ఉన్నామనేదే ఈ జీవితంలో అతి ముఖ్యమైనది. ఇప్పుడు ఆ ఐదు చమత్కారాలు ఏమిటో చెప్తాను. ఇవి మీతో జరుగుతుంటే మీ జీవితంలో చాలా పెద్ద మార్పు రాబోతోంది. మొదటి చమత్కారం, మిమ్మల్ని స్పిరిచువాలిటీ వైపు మళ్లించడం. ఇది మీరు ఆలోచించి జరిగినా లేదా ఆలోచన లేకుండానే జరిగినా, ఉద్దేశ్యపూర్వకంగానో లేదా అనుకోకుండానో జరిగినా మిమ్మల్ని ఆధ్యాత్మికత వైపు తిప్పేస్తారు. మీతో ఇలా జరుగుతుంది. భగవంతుడి వైపు, యూనివర్స్ వైపు మీరు ఎవరిని నమ్మినా మీ ఆకర్షణ పెరుగుతోంది. మీ విశ్వాసం పెరుగుతోంది. మీరు ఎక్కువగా ఆధ్యాత్మికత వైపు ఆకర్షితులవుతున్నారు. పాజిటివ్ విషయాలు, ఆధ్యాత్మికతకు సంబంధించిన వాటిని ఎక్కువగా వినాలనిపిస్తోంది. ఇది మీకోసం చాలా పెద్ద సంకేతం, చాలా పెద్ద చమత్కారం. మీ జీవితంలో మంచి సమయం రాబోతోంది. ఎందుకంటే చాలామంది వ్యక్తులతో ఇలాగే జరిగింది. వారి ముందు ఎన్ని నెగటివ్ విషయాలు వచ్చినా, న్యూస్లో చూసినా లేదా వీడియోల్లో చూసినా వారి దృష్టి నెగటివిటీ నుండి తొలగి పాజిటివిటీ వైపు వెళుతుంది. వారు పాజిటివ్ విషయాలు చూడ్డం, పాజిటివ్ వ్యక్తులు వినడం మొదలు పెడతారు. వారి జీవితంలో మంచి మంచి విషయాలు మొదలవుతాయి. ఇది కూడా చాలా పెద్ద మిరాకిల్. రెండవ చమత్కారం, మీ దృష్టి ప్రపంచ విషయాల నుండి తొలగి మీ పాజిటివిటీ మీద, మీ సెల్ఫ్ గ్రోత్ మీద, సెల్ఫ్ లవ్ మీదకు వస్తుంది. ప్రపంచంలో ఏమి జరుగుతోంది, న్యూస్లో ఏముంది, పేపర్లో ఏముంది, ఎక్కడ ఏమి జరుగుతోంది, ఇవన్నీ ఉన్నాయి. కానీ మీ దృష్టి అక్కడి నుండి తొలగి మీ స్వంత విషయాలపైకి వస్తుంది. ఇలా జరుగుతుంటే ఇది కూడా భగవంతుడు, యూనివర్స్ ఇచ్చిన చాలా పెద్ద సంకేతం. మిమ్మల్ని తన వైపు ఆకర్షిస్తున్నాడు. మీ జీవితంలో చాలా పెద్ద మార్పు, మీ జీవితంలో బెస్ట్ టైం రాబోతోంది. ఎందుకంటే చాలామందితో ఇలాగే జరిగింది. వారి ముందు ఎన్ని నెగటివ్ విషయాలు వచ్చినా, న్యూస్లో చూసినా లేదా వీడియోల్లో చూసినా వారి దృష్టి నెగటివిటీ నుండి తొలగి పాజిటివిటీ వైపు వెళుతుంది. వారు పాజిటివ్ విషయాలు చూడ్డం, పాజిటివ్ వ్యక్తులు వినడం మొదలుపెడతారు. వారి జీవితంలో మంచి మంచి విషయాలు మొదలవుతాయి. ఇది కూడా చాలా పెద్ద మిరాకిల్. మూడవ చమత్కారం, భగవంతుడు మిమ్మల్ని ఇష్టపడటం మొదలెడితే మీ జీవితంలో సంతోషాలు తెచ్చేందుకు మొదలెడతాడు.
మీకు నొప్పి ఇచ్చే వ్యక్తులను మీ నుండి దూరం చేస్తాడు. వారు మీ జీవితంలో ముఖ్యమైన వారైనా, మీకు ప్రియమైన వారైనా, ఎవరైనా సరే, మీకు బాధ ఇచ్చేవారిని పూర్తిగా దూరం చేస్తాడు. ఆ సమయంలో మీకు చాలా బాధ కలుగుతుంది. మీకు ఇలా అనిపిస్తుంది, నాకింత బాధ ఎందుకు? ఇలా లేకుండా నేను ఎలా బతకగలను? కాని ఇది మీ జీవితంలో చాలా ముఖ్యమైన భాగం. అలాగే మీ జీవితంలో అసలైన సహాయం చేసే వ్యక్తులు, ఏంజల్స్ లాంటి వ్యక్తులు రావడం మొదలవుతుంది. వారు మీ జీవితాన్ని మార్చడానికి, మీకు కొత్తగా ఏదో నేర్పడానికి వస్తారు. ఇలా జరుగుతుంటే ఇది కూడా భగవంతుడు, యూనివర్స్ ఇచ్చిన చాలా పెద్ద చమత్కారం. చాలా ఉదాహరణలున్నాయి. మొదట్లో చాలా బాధ జరిగి ఒక వ్యక్తి జీవితం నుండి వెళ్ళిపోతాడు. చాలా బాధ కలుగుతుంది. అలా జరగకూడదనిపిస్తుంది. కాని కాలం గడిచాక అర్థమవుతుంది, జరిగినదంతా మంచి కోసమే. తర్వాత దానికంటే ఎక్కువ మంచి వ్యక్తి జీవితంలోకి వస్తాడు, జీవితాన్ని అందంగా మారుస్తాడు. కాబట్టి మీరు కూడా భగవంతుడి, యూనివర్స్ ఈ చమత్కారాన్ని అర్థం చేసుకోండి. జరిగినదంతా మంచి కోసమే, ముందు జరిగేది కూడా మంచిదే. నాలుగవ చమత్కారం, మీకు కొద్ది కొద్దిగా దుఃఖాలు ఇవ్వడం మొదలెడతాడు. మీ జీవితంలో వివిధ రకాల దుఃఖాలొస్తాయి, కాని అవి తక్కువే. మీకు ఇలా అనిపిస్తుంది, స్పిరిచువల్ అవేకనింగ్ మొదలయింది, పాజిటివ్ విషయాలు చూడటం మొదలెట్టాను, మంచి మంచి విషయాలు చూడటం మొదలెట్టాను, కాని నా జీవితంలో ఇంకా సమస్యలెందుకొస్తున్నాయి? కాని ఈ సమస్యలు సమస్యలు కాదు, మిమ్మల్ని మరింత బలపరచడానికి, మీ బెస్ట్ వర్షన్గా మార్చడానికి, మీ మానసికంగా భావోద్వేగంగా బలంగా మార్చడానికి యూనివర్స్ ద్వారా జరుగుతున్నాయి. ఇలా జరుగుతుంటే మీరు కూలిపోవాల్సిన అవసరం లేదు, పడిపోవాల్సిన అవసరం లేదు, ఓడిపోవాల్సిన అవసరం లేదు. ఇవన్నీ మీ బెస్ట్ వర్షన్ను తయారు చేయడానికే జరుగుతున్నాయి. కాబట్టి నమ్మండి, విశ్వసించండి. మీ జీవితంలో చాలా పెద్ద పెద్ద చమత్కారాలు మిమ్మల్ని ఎదురుచూస్తున్నాయి. మీ మంచి సమయం ఇప్పుడే మొదలైంది. మిత్రులారా, ఈ వీడియోను ఇంత శ్రద్ధగా విన్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. మీకు ఇలాంటి వీడియోలు ఇష్టమైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.